హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుంటారని నేను నిజంగా ఆశిస్తున్నాను. చాలా రోజుల తర్వాత వ్లాగ్ చేస్తున్నాను. మొన్న ఇంట్లో ఎవరు లేరు, సో అమ్మమ్మకి ఫుడ్ చాలా అవసరం అంటే నైట్ వెళ్ళామన్నమాట. నైట్ అప్పుడు 10:15 అంటే 10:15 క్రాస్ అయిపోయింది, 10:15 దాటిపోయింది. ఆ టైంలో ఫుడ్ వెళ్ళి ఇచ్చాను అనమాట. అక్కడే లేట్ అయిపోయింది ఫుడ్ తీసుకోవడంలోన. అప్పుడు ఆ టైంలో తీసాను ఈ వీడియో. పక్కనే అమ్మమ్మ ఉంది, నేను అలాగ లాక్ చేస్తున్నాను అనమాట. డైరెక్ట్గా ఇంకా ఇంటికి కూడా వెళ్ళలేదు. మా ఇంటికి వెళ్ళకుండా అమ్మమ్మ ఫుడ్ ఇవ్వాలని చెప్పడం ఆర్డర్ రావడంతో సో అక్కడికి వెళ్ళాను. పక్కనే అమ్మమ్మ ఫుడ్ ఇచ్చాను అనమాట. చాలా స్లోగా తింటుంది. తర్వాత ఇంతకు ముందు ఏమైందంటే అమ్మమ్మకి మధ్యాహ్నం ఫుడ్ ఇచ్చాను, మధ్యాహ్నం తినలేదు. అదే అంత రికార్డ్ చేస్తున్నాను. మధ్యాహ్నం చికెన్, ఆ రోజు ఆదివారం అవడంతో చికెన్ చేసి ఇచ్చాను. రైస్ కూడా తినలేదు, చూపిస్తాను. ఇదిగోండి, అమ్మమ్మకి చపాతీ తీసుకెళ్ళాను. అన్నం తింటుందో లేదో డౌట్తోనే ముందు మధ్యాహ్నం తీసుకెళ్ళాను కదా, అది తినలేదు, వదిలేసింది. ఆ అనుమానంతోనే మళ్ళీ చపాతీ తీసుకున్నాను, అన్నం తీసుకోకుండా. నాతో మాట్లాడుతుంది, తినమంటే తినట్లేదు. చాలాసేపు తిన్నా, చాలా స్లో పర్సన్ అనమాట, చాలా నెమ్మదిస్తే తినడంలో, ఏదైనా పని చేయడంలో. నాతో మాట్లాడుతుంది తినకుండా, తిను తిను తిను, ఎప్పుడెప్పుడు తింటుందనే నేను వీడియో తీసాను అనమాట. అమ్మమ్మకి తెలుసు నేను వీడియో తీస్తున్నానని. ఇంకా కెమెరా వైపు అమ్మమ్మకి తెలీదు, నేను చూసుకోలేదు కెమెరా వైపు. ఇప్పుడు చూసుకుంది, ఎవరు అన్నా నేనే అనుకున్నట్టు చూస్తుంది. నా వీడియో ఎందుకు తీస్తున్నావు అని నన్ను ప్రశ్నించింది. తర్వాత పర్లేదు తీయమ్మ తీయ అని చెప్పేసి నాకు ఎంకరేజ్ చేసింది. అమ్మమ్మకి బాగా చలేస్తుంది, అందుకే దుప్పటి కూడా కప్పుకుంది. దానికి టీవీ లేదు, టీవీ పెట్టమని నాకు రికమెండ్ చేస్తుంది. టీవీ నేనెందుకు పెడతాను, మీ ఇంట్లో మీ కోడల్ని అడుగు అని చెప్పాను. నాకు చెప్తుంది, నువ్వు చెప్పమ్మా టీవీ పెట్టించమని, నాకు బోర్ కొడుతుంది ఒక్కదాన్ని అని చెప్పేసి. నాకు ఎవరు ఉండట్లేదు కదా, చెల్లి బిజీ అయిపోతుంది పనుల్లోనూ, అక్క వచ్చి వెళ్ళిపోతుంటే నాకు టీవీ ఉంటే ఏదో వింటాను కదా అని చెప్పేసి నాకు రికమెండ్ చేస్తుంది. సరే చెప్తానని చెప్పేసి నేను దాటేసాను అప్పటికి. కానీ ఇంకా టీవీ పెట్టించలేదు. చెప్పాలి మా చెల్లికి ఒకసారి టీవీ పెట్టించమని. తిన్నదో లేదో అని అలా టెస్టింగ్ చేస్తున్నాను, ఇంకా తినలేదు. తిను తిను అని పక్క నుంచి నేను సౌండ్ చేస్తున్నాను.
అప్పుడు తిన్నదన్నమాట. తర్వాత మా అమ్మమ్మ మధ్యాహ్నం వదిలేసింది చికెను అన్నం చూపిస్తాను చూడండి. అదిగోండి, కలిపేసి రెండు ముద్దలు తిన్నది. రెండు అంటే రెండు ముద్దలు తిన్న తర్వాత వదిలేసింది. చారు లేదు, చారు ఉంటే తినేదేమో. నేను టైం చూస్తున్నాను, టైం ఎంత అవుతుంది అని. టైం వాచ్ లేదు అక్కడ, క్లాక్ పెట్టుకోలేదు వీళ్ళ ఇంట్లో. నేను బయలుదేరుతానని చెప్పేసి అమ్మమ్మకి చెప్పాను. అమ్మమ్మకి బాయ్ చెప్తున్నాను, బాయ్ చెప్పు అని. వెళ్ళిపోతున్నావా ఉండు అన్నది. లేదు.